డ్యామేజ్ అయ్యింది, దాని సైజ్ ఎంత, దాని డెప్త్ ఎంత, రైట్, అది అసెస్ చేయాలి.
ఉమ్,
రెండోది, ఇది డ్యామేజ్ అవ్వడానికి కారణం, కారకులు, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి చేశారా, ఉద్దేశపూర్వకంగా చేశారా, మిస్టేక్ గా వచ్చిందా, దీన్ని బట్టి పనిష్మెంట్. పనిష్మెంట్ అంటే గట్టిగా మందలించడం. ఏదో మొత్తం నేను అక్కడ పనిచేసిన 22 సంవత్సరాల్లో కూడా అతన్ని రిజైన్ చేయమనమన్న సందర్భాలు రెండే నాకు తెలిసి.
ఉమ్,
ఇంకేంటన్నా ఇలాగైతే ఎలాగయ్యా, ఇలాగైతే ఎలాగయ్యా, ఇలా చేస్తే అట్లాగా అంటే రియలైజేషన్ అది ఇచ్చేవారు. అంటే ఇది హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్ కు సంబంధించి అనుభవం ఇదన్నమాట.
ఉమ్. ఒక రైతు బిడ్డగా వచ్చి ఇప్పుడు ఒక వ్యవస్థను నిర్మించి అనేక రంగాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు రామోజీరావు. మన రామోజీ ఫిలిం సిటీ గురించి మాట్లాడుకుంటే ఎంత చెప్పినా తక్కువేమో. ఎన్నో సినిమాలు అక్కడ చేస్తుంటారు, ఎన్నో సెట్టింగ్లు వేస్తూ ఉంటారు. ఇక ఈనాడు దినపత్రిక గురించి కావచ్చు, ప్రియా పచ్చళ్ళ గురించి కావచ్చు, ప్రతిదీ ఏది స్థాపిస్తే దాంట్లోనే ఒక మైలురాయి సాధించడం ప్రతి ఒక్కరికి సాధ్యం కాదేమో. అందరూ అనుకుంటారు కష్టపడితే సాధిస్తామా అని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది. అంటే కష్టపడితే ఏది సాధించలేనిది ఏది ఉండదు అనేది నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు. ఏమంటారు?
అవునమ్మా, మామూలుగా మనం ఏదో సినిమాల్లో చూస్తాము, ఏదో అలాగలా ఓ 3 గంటల్లో చాలా మలుపులు చూస్తాం, కానీ ఇవంతా అవి రీల్స్. ఇది రియల్ గా మన ముందున్న సక్సెస్ స్టోరీలన్నీ ఇన్స్పైరింగే కదా. ఇప్పుడు ఆయన పత్రిక పెట్టడానికి, ఈనాడు పెట్టడానికి కూడా కారణం చెప్పేవారు. ఎందుకంటే మొట్టమొదట ఆయనది చిట్ ఫండ్స్, తర్వాత ఈ call gas, cooking gas distribution ఉండేదట మొట్టమొదట.
ఉమ్,
ఈయన ఈ వ్యాపారాల గురించి షిప్ బ్రేకింగ్, ఈ పాత ఓడలు కొన్ని వాటిని దాన్ని విడగొట్టి పనికొచ్చే భాగాలు అమ్ముకునే ఆ వ్యాపారం ఉండేదట అప్పట్లో.
ఉమ్, ఉమ్,
దానికోసం ఆయన తరచూ విశాఖపట్నం వెళ్ళేవారు.
ఉమ్,
విశాఖపట్నం అప్పుడు ఈనాళ్ళు లేనప్పుడు అక్కడికి విశాఖపట్నం వెళ్ళే దినపత్రికలు మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళేవాట.
ఉమ్,
విజయవాడలోనే అప్పుడు పత్రికలకి విజయవాడ రాజధాని.
ఉమ్,
ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర, ప్రజాశక్తి, ఆంధ్రప్రభ ఈ పేపర్లు ఇవంతా ఏంటంటే పొద్దున్న ట్రైన్లో వేసేవారు.
ఉమ్,
మధ్యాహ్నం 2 గంటలకి ఏ 12 గంటలకు అక్కడికి వెళ్తే డిస్ట్రిబ్యూషన్ అయ్యి ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ వచ్చి రీడర్ పాయింట్కి వెళ్ళేటప్పటికి 2, 3 అయ్యేదట.
ఉమ్,
ఈయన అక్కడ ఏదో హోటల్లో ఉండేవారు. మధ్యాహ్నం 2 గంటలకు పేపర్ చదవడం ఏంటి ఈ ఆలోచనతోటి అసలు ఇంత దూరంగా ఉన్న చోట ఇక్కడే పత్రిక పెట్టి ఎందుకు పెట్టకూడదు అన్న ఆలోచనతోటి విశాఖపట్నంలో ఈనాడు ప్రారంభమైంది. అంటే ఇదంతా నీడ్ బేస్డ్, ఊరికే ఒక ఐడియలిస్టిక్ గా ఇలా పెడదాము అని అనుకున్న దానికంటే నీడ్ బేస్డ్ అంటే దాని సస్టైనబిలిటీ ఎక్కువ కదా. ఇంకా అక్కడి నుంచి దాని లోతులకి వెళ్ళారు. ఆ జర్నలిజం అట్లా కాదు, నేను ఇంతకు ముందు చెప్పినట్టు ప్రజల పర్స్పెక్టివ్ నుంచి అట్లాగా డెవలప్ అవుతూ వచ్చింది.
కానీ మనవలకి కూడా దారి చూపించినటువంటి వ్యక్తి. అంటే ఈనాడు సంస్థల్లో అనేక సంస్థలు మళ్ళీ తీసుకొచ్చి ఈనాడు అభిరుచి కానీ ఈ విధంగా తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క సంస్థని ఇచ్చారు.
అవును అవును
తండ్రి కళ్ళ ముందే బిడ్డ చనిపోతే ఏ విధంగా ఉంటుందో కూడా ఆ బాధను కూడా దిగమింగారు సుమన్ గారు చనిపోయినప్పుడు. ఇవన్నీ కూడా తట్టుకొని ముందుకు నడిచారు.
అవును అవును.
కొంతకాలం నుంచి రాజకీయ ఒత్తిళ్లు కావచ్చు, లేదంటే కనుక ఆ మార్గదర్శి సంస్థలకు సంబంధించినటువంటి ఒడిదుడుకులు కావచ్చు మనం చూసాం. ఇవన్నీ కూడా నిలబడి ఒక స్ట్రాంగ్ పర్సన్గా మనం చూసాం. పద్మ విభూషణ్ అందుకున్నటువంటి వ్యక్తి. ఇప్పుడు ఎంతో మంది ప్రముఖులు ఎక్స్వేదికగా స్పందిస్తూ ఉన్నారు, లేని లోటు తీరలేంది అంటే చెప్తూ ఉన్నారు. ఇంతమంది రాజకీయ, సినీ, పారిశ్రామికవేత్తల్లో ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. ఇటువంటి పర్సన్ మళ్ళీ మనకి ఎక్కడైనా కనిపిస్తారనుకోవచ్చా, ఏ రంగంలోనైనా?
చెప్పలేమమ్మా. అంటే బహుముఖ రంగాల్లో ఇప్పుడు.